చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లోకి వచ్చింది. మొత్తం సిమ్లో పెట్టి కాలవాలండి. చూడండి, బ్రౌన్ కలర్ మొత్తం బ్రౌన్లోకి వచ్చింది. బ్రౌన్లోకి వస్తేనే ఫిష్ అనేది టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లోనే చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి, చూడంగానే తినాలనిపిస్తుంది. ఇక కాలినాయి ఫ్రెండ్స్, తీసేద్దాం ఇక. కాలిన తర్వాత ఇంకా వేరే ఫిషెస్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇవి కూడా అట్లానే సిమ్ములో కాల్చుకోవాలి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. Bye friends.